హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. వైజిఎన్ vantilluకు స్వాగతం. ఈరోజు మనం వాము అప్పచ్చులు ఎలా చేయాలో నేర్చుకుందామండి. ఈ వాము అప్పచ్చులు చాలా టేస్టీగా అలాగే చాలా కరకరలాడుతూ ఎలా తయారు చేయాలనేది చూద్దాం ఈరోజు. ముందుగా ఒక బౌల్ తీసుకుంటున్నానండి నేను. ఈ బౌల్ చూసారు కదా, ఇది పావు కేజీ క్వాంటిటీలో మైదాపిండి అనేది పడుతుందండి. ఈ బౌల్ తోటి పావు కేజీ క్వాంటిటీ తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇది జల్లించుకున్న మైదాపిండి అండి. నేను జల్లించుకొని తీసుకున్నది. మొత్తం ఈ క్వాంటిటీ పావు కేజీ మైదాపిండి అండి. ఈ అప్పచ్చులు పిల్లలకి చాలా ఇష్టం అండి. సాయంత్రం అట్లు స్నాక్ కింద పెట్టచ్చు, అలాగే టీ తాగేటప్పుడు కూడా తినచ్చు మనం. చాలా బాగుంటాయి కరకరలాడుతూ. అలాగే వామ్ టేస్ట్ అనేది నోటికి ఎంతో రుచికరంగా అనిపిస్తుంది. చూసారు కదండి, ఇది పావు కేజీ క్వాంటిటీ. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందామండి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. మీరు ఏది అవైలబుల్లో ఉంటే, మీకు ఏది అందుబాటులో ఉంటే అది వాడుకోవచ్చు. నాకు సన్ఫ్లవర్ ఆయిల్ అనేది అందుబాటులో ఉండటం వల్ల నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. పిండి సాఫ్ట్గా అవటానికి అనమాట అండి ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాం మనం. ఆయిల్ వేస్తే గులాబ్ జామ్ పిండిలాగా సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఆయిల్ వేసాం కదండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. కల్లుప్పు నూరుకొని అది వేసుకోకూడదండి. సాల్ట్ అయితే మనం కలిపేటప్పుడు కరెక్ట్గా మిశ్రమంలో కలిసిపోద్ది. హాట్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇది కాచి చల్లార్చుకున్న నీళ్ళు. పిండి కలుపుకొని స్కెచ్ ప్రకారంగా మనం వేసుకొని ముద్ద కింద, చపాతీ ముద్ద కింద కలుపుకోవాలండి. సరిపోతే మరికొన్ని యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు వాము వేసుకుందామండి. వాము చాలా నోటికి రుచికరంగా అనిపిస్తుంది మనం తినేటప్పుడు, అలాగే చాలా హెల్దీ అనమాట. గ్యాస్ట్రిక్ అది మెయిన్ చాలా బాగా పనిచేస్తుందండి వాము అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి వాముని వేసుకుంటున్నాం మనం. ఇప్పుడు ఇదంతా కూడా మిశ్రమాన్ని బాగా మెత్తగా కలుపుకుందామండి. నేను ఇందులో బేకింగ్ సోడా వేయలేదండి, మధ్యలో యాడ్ చేస్తాను. ఆ బేకింగ్ సోడా వాటర్లో కలుపుకొనన్నా వేసుకోవచ్చు, లేదంటే పౌడర్ కిందన్నా వేసుకోవచ్చు. నేను మధ్యలో యాడ్ చేస్తాను. ఇది కాచి వడపోసుకొని అలాగే చల్లార్చుకున్న నీళ్ళండి. వేడి వేడి నీళ్ళు అనేది వేయకూడదు, పిండి ఉండ కట్టేస్తుంది. చల్లార్చుకున్న నీళ్ళే వేసుకోవాలి. ఇదంతా ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేలాగా ఒక ముద్ద కింద, చపాతీ ముద్ద కింద బాగా కలుపుకుందామండి.
చూస్తున్నారు కదా, ఇలాగా నెమ్మది నెమ్మదిగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు స్కెచ్చర్ మనకు తెలిసిపోతుందండి. గులాబ్ జామ్ పిండిలాగా మెత్తగా దూదిలాగా అనిపిస్తూ ఉంటుంది. మనకు వాటర్ ఎప్పుడైతే సరిపోలేదని అనిపిస్తుందో కొంచెం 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 వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా టైట్గా కాకుండా బాగా లూజ్గా కాకుండా కలుపుకోవాలండి మిశ్రమాన్ని. పిండి మనం కలుపుకుంటంలోనే ఉంటుందండి. ఇందులో వాము కాకుండా పచ్చెనపప్పు నానబెట్టి కూడా వేసుకోవచ్చండి. చూసారు కదండి, టైట్ అయిపోయింది. అందుకని కొంచెం ఫ్రీగా లూజ్గా ఉండటానికి కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులో పచ్చెనపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కరివేపాకు ఎండబెట్టి దాన్ని బాగా పొడుం కాకుండా చెక్క మొక్క అంటే చిన్న చిన్న పీసుల కింద కూడా యాడ్ చేసుకోవచ్చండి. అది కూడా చాలా బాగుంటుంది. నేను ఇందులో ఇంకేమీ యాడ్ చేయట్లేదు. వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. కానీ గులాబ్ జామ్ టైపు గులాబ్ జామ్ పిండి ఎలాగైతే కలుపుతామో ఆ స్కెచ్చర్ రావాలి దీనికి మెత్తగానే. అంటే అంత లూజ్ కాదు, అంత టైట్ కాదు. ఆ మిశ్రమం ఆ లెవెల్లోకి వచ్చేదాకా బాగా కలుపుకోవాలండి వాటర్ యాడ్ చేసుకుంటూ. చూసారు కదండి, ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక ఇరవై నిమిషాల నుంచి నలభై నిమిషాల దాకా కలుపుకుంటూ ఉండాలండి పిండిని. ఇది ఎంత బాగా కలిపితే అంత పర్ఫెక్ట్గా మనకి అప్పచ్చులు అనేవి రావటం జరుగుతుంది. పిల్లలకి చాలా ఈజీగా అలాగే హాఫ్ అన్ అవర్లో చేసి ఇచ్చేయచ్చండి ఇవి. స్నాక్స్ కింద, ఈవినింగ్ స్నాక్స్ కింద ఎవరైనా గెస్ట్ వచ్చేటప్పుడు కాఫీ లేదా టీతో పాటు ఈ స్నాక్స్ కూడా పెడితే చాలా టేస్టీగా అలాగే పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారండి ఇవి. టైం దొరికినప్పుడల్లా ఇలా చేసుకొని ఒక బాక్స్ ఒక డబ్బాలో వేసుకొని పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు లేదా ఖాళీగా ఉన్నప్పుడు మనం టీతో వాటితో తినటానికి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయండి. ఈ మిశ్రమం అనేది బాగా కలుపుకోవాలండి. నేను ఫ్లోర్ మీద కలుపుతున్నాను, నాకు ఈజీగా ఉంటుందని ఫ్లోర్ని ఎక్కువ ప్రపోజ్ చేస్తూ ఉంటాను నేను. మీరు పళ్ళెంలో అన్నా లేకపోతే వేరే దేంట్లో అన్నా కలుపుకోవచ్చు. నేను ఎక్కువ ఖాళీగా ఫ్రీగా ఉంటుందని ఫ్లోర్ మీద కలుపుతాను. ఫ్లోర్ కూడా నేను అత్తమాట నడిచి ఫ్లోర్ కాదండి, ఇది ఇటువైపు ఎవరు రారు. దీన్ని శుభ్రంగా ఉంచుకుంటాను ఎప్పుడు. నీట్గా ఉండటం వల్ల ఈ ఫ్లోర్ని ఎక్కువ ప్రపోజ్ చేస్తూ ఉంటాను నేను. ఈ ఫ్లోర్ మీదే నేను మన వీడియోలో చాలా చూసుంటారు. చూశారు కదండి, ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత చపాతీకి అయితే మనం ఎలా చేస్తామో అదే టైప్ స్కెచర్లో కలుపుకొని అదే టైప్లో చపాతీ ముద్దల్లా చేసుకోవాలండి. చపాతీ ముద్దల్లా చేసుకున్న తర్వాత రౌండ్ షేప్ ఏమన్నా మన దగ్గర కప్పులు కానీ లేదంటే పదునైన లేకపోతే కటింగ్ అవ్వడానికి రౌండ్ షేప్ కప్పులు లేకపోతే బౌల్స్ అలాంటివి ఏమన్నా ఉంటే స్టీల్ ఇలాంటివి దాంతో చేసుకోవచ్చు. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఎవరైనా ఏమీ తెలియని వాళ్ళన్నా నేను చెప్పిన మెథడ్స్ అన్నీ ఉపయోగించి చేసుకుంటే ఏది మిస్ అవ్వకుండా ఫాలో చేసుకుంటే ఈజీగా ఎవరన్నా తయారు చేయొచ్చు. ఇది దీన్ని పర్ఫెక్ట్గా వంటలు అవి వచ్చిన వాళ్ళే తయారు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఎవరైనా నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఇది ట్రై చేయొచ్చు. అలాగే పర్ఫెక్ట్గా కూడా వస్తాయండి. కాకపోతే వీడియో ఎక్కడా షిఫ్ట్ చేయకుండా పూర్తిగా చూసి నేను చెప్పిన విధంగా ట్రై చేస్తే కంపల్సరీగా వస్తుంది. చూసారు కదండి, ఇలా కట్ చేసుకోవాలి. మీ దగ్గర కట్టర్ ఉంటే పర్వాలేదు, నా దగ్గర కట్టర్ అవైలబుల్లో లేదండి. చూసారు కదండి, ఈ టైప్ స్కెచర్ ఉండాలి పిండి. అటు ముద్ద కింద కాదు, అటు గట్టిగా కూడా కాకుండా ఫ్రీగా కాకుండా ఈ టైప్ స్కెచర్లో కలుపుకోవాలండి పిండిని ఎప్పుడు కూడా. చూసారు కదండి వాము ఎలా కనబడుతుందో. బాగా ఎక్కువ వేసుకున్నా బాగా ఓవర్ అయిపోద్దండి వాము. మీడియం రేంజ్లో వేసుకుంటే సరిపోద్ది. కటింగ్ అయిపోయిందండి, చూసారు కదా. ఇప్పుడు దీన్ని రౌండ్గా చేసుకుని చపాతీలాగా చేసుకోవాలండి. ఒక్కొక్క బాల్కి వచ్చి ఫైవ్ పీసెస్ అవుతాయండి, లేదా ఫోర్ పీసెస్ అవుతాయి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది, చపాతీలా చేసుకున్నాక కట్ చేసుకోవాలి. ఓకే, ప్రాసెస్ అంతా బాగానే ఉంది, కానీ చపాతీ కొంచెం మందంగా ఉంటుందండి. ఇది బాగా పలసగా చేసుకోవాలి. ఎంత పలసగా చేసుకోగలిగితే అంత కరకరలాడుతూ ఉంటుందండి. తర్వాత బాయిల్ చేసేటప్పుడు, ఫ్రై చేసేటప్పుడు నూనె కూడా బాగా ఓవర్ హీట్ అవ్వకూడదండి. నేను చెప్తాను, నేను వీడియోలో చూపించినట్టు చేస్తే సరిపోద్ది. వీడియో మధ్యలో చెప్తున్నానని ఏమనుకోకండి. ఇప్పుడు దీనికి ఏ క్వాంటిటీలో ఏమేం పడినాయి, అలాగే ఎంత ప్రైజ్ అవ్వింది అనేది డీటెయిల్గా చెప్తున్నాను. మైదా పిండి పావు కిలో అండి, పదమూడు రూపాయలు పడింది పావు కిలో. అంటే పావు కిలో వాడలేదు నేను, కేజీ తెచ్చుకున్నాను. అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ ఫ్రైకి పావు కేజీ పట్టిందండి. పావు కిలోకి థర్టీ ఫైవ్ రూపీస్, వంట సోడా టూ రూపీస్, వామ్ టూ రూపీస్ పడింది. అంటే టూ రూపీస్కి టూ రూపీస్కి ఇవ్వరు, కానీ ఆ క్వాంటిటీలో నేను మెజర్మెంట్ వేసి చెప్తున్నాను. Total amount fifty two rupees అయింది. ఫిఫ్టీ టూ రూపీస్కి సెవెంటీ అప్పచ్చుల దాకా అవుతాయండి ఇవి.
ఇప్పుడు మైదాపిండి వేసుకొని వీటిని అచ్చు కింద చపాతీలా చేసుకుందామండి. మైదాపిండి ఎక్కువ వేసుకోకూడదు, దానికి ఎంత కావాలనేది అంతే కొంచెం వేసుకోవాలి. చూసారు కదండి, ఇలాగా చపాతీలాగా సేమ్ చేసుకోవాలి. కానీ చపాతీ కొంచెం మందంగా ఉంటుంది, ఇది కొద్దిగా పలసగా చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగానే చపాతీలాగా చేసుకోవాలి, కానీ కొంచెం దలసరిగా ఉంటుంది చపాతీ అనేది. ఇది కొద్ది పలసగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఫ్లోర్కి అంటైపోతుంది అనుకోండి, మైదాపిండి యాడ్ చేసుకుంటూ ఉండండి. మైదాపిండి యాడ్ చేసుకుంటూ ఉంటే ఫ్లోర్కి అనేది అంటుకోదు. మీరు దేని మీద చేసినా సరే, చపాతీ పీట మీద చేసినా కూడా అంటిపోతూ ఉంటుంది. మైదాపిండి లేదా చపాతీ పిండి ఏదన్నా సరే అంటుకోకుండా జల్లుకుంటే అంటుకోదండి, పట్టుకోదు ఫ్లోర్కి. చూశారు కదా, ఇంకా పలసగా చేద్దాం దీన్ని. ఎంత పలసగా చేసుకుంటే అంత స్పీడ్గా ఏగుతాయండి, అలాగే కరకరలాడుతూ ఉంటాయి. కానీ ఏగేటప్పుడు మనం ఫ్రై చేసేటప్పుడు ఓవర్ హీట్లో ఉన్నప్పుడు చేయకూడదండి, మీడియం టెంపరేచర్లో చేయాలి. చూపించాను చూడండి, నేను వీడియోలో చూపించినట్టు చేస్తే సరిపోద్ది. చూశారు కదా, ఈ టైప్లో సరిపోద్ది. ఇప్పుడు నేను కట్ చేసుకుంటున్నాను. పదునైన గ్లాస్ టైప్ది పెట్టుకొని నేను రౌండ్ షేప్ కట్ చేసుకుంటున్నాను. ఈచ్ వన్ చపాతీకి వచ్చి ఫోర్ పీసెస్ అవుతాయండి. కొద్ది పెద్దగా చేసుకుంటే కనుక ఫైవ్ పీసెస్ దాకా అవుతాయి. చూశారు కదండి, త్రీ పీసెస్ అయినాయి దీనికి. ఒక్కొక్క దానికి ఫోర్ అవుతాయి, ఒక్కొక్క దానికి ఫైవ్ అవుతాయి. మనం చేసి సైజుని బట్టి ఉంటుంది. చూడండి, రౌండ్ షేప్లో ఎంత అందంగా బాగా వచ్చినాయి కదండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు వీటిని. సాయంత్రం మాటలు స్నాక్ రూపంలో కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూశారు కదండి, ఈ టైప్లో మనం తయారు చేసేసుకోవాలన్నమాట మొత్తం అన్నీని. ఈ మిగిలిన పిండి అంతా కూడా ఒకసారి మళ్ళీ కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకొని ఒక ముద్ద కింద కలుపుకొని మళ్ళీ లాస్ట్లో చేసుకోవచ్చండి. కానీ నేను ఎప్పటికప్పుడే చేస్తున్నాను, మీరు లాస్ట్లో కూడా చేసుకోవచ్చు. పక్కన పెట్టుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ వాటరు మళ్ళీ ముద్ద కింద చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చేసేస్తే అప్పటికప్పుడు పిండి ఇంకా హార్డ్ అవ్వలేదంటే ఆరిపోలేదు కాబట్టి పర్వాలేదండి. ఒక్కొక్కరు స్లోగా చేస్తూ ఉంటారు కదా, అప్పుడు ఈ పిండి అంతా హార్డ్ అయిపోద్ది. అక్కడ పైన పెట్టినవి అన్నీ హార్డ్ అయిపోతూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలంటే తడి తడిది క్లాత్ ఒకటి వేసుకోవాలి. తడి తడి క్లాత్ గట్టిగా పిండేసి తడిగుడ్డ అనేది దాని మీద వేసుకుంటే బేగా డ్రై అవ్వవు అనమాట. ఎండిపోయినట్టు అయిపోతే కనుక పొంగవండి, గుల్లతనం రాదు, కొంచెం గట్టిగా ఉన్నాయి అని అంటారు చూసారా, అలా గట్టిగా ఏగి అప్పడ అప్పడల్లాగా అవుతాయి అన్నమాట. గుల్లతనం అనేది రాదు. పిండి ఎప్పుడు కూడా మెత్తగానే ఉండాలండి, అప్పటికప్పుడు చేసినట్టు ఫ్రెష్గా ఉండాలి. స్పాంజ్ లాగా మెత్తగా ఉన్నప్పుడే మనం నూనెలో వేసినప్పుడు అవి గుల్లతనం అనేది వస్తుందండి. ఎప్పుడైతే ఎండిపోవటం మొదలెడుతుందో, ఎండిపోయినప్పుడు ఏమవుతుందంటే ఫ్రైలో ఫ్రై ఆయిల్లో వేసినప్పుడు గట్టిగా అప్పడల్లాగా గట్టిగా అయిపోతాయి అన్నమాట. అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. చూసారు కదండి, పిండి అలా అప్లై చేసుకుంటూ దాన్ని తిరగేసుకొని చపాతీలా చేసుకుంటూ జాగ్రత్తగా చేసుకుంటే సాఫ్ట్గా రౌండ్గా మనం ఏదన్నా రౌండ్గా కట్ చేసేది కప్పు లాంటిది ఏమన్నా ఉంటే అది దగ్గర పెట్టుకొని దాంతో కట్ చేసుకోవచ్చండి. దీని మీద మటుకు క్లాత్ వేసుకోవాలి. లేట్గా చేస్తారు చూసారు, ఒక్కొక్కరు స్లోగా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు క్లాత్ కంపల్సరీ వేసుకోవాలి. స్పీడ్గా చేసే వాళ్ళకి అవసరం లేదు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. బెల్ సింబల్ని కూడా కంపల్సరీగా ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడు రౌండ్గా కట్ చేసుకుందాం. చపాతీ రెడీ అయిపోయిందండి. మనం షేప్ ఎలా వచ్చినా పర్వాలేదు, మనం గ్లాస్ తోటి లేకపోతే పదునైనది ఏదైనా కప్పు లాంటి దాంతో కట్ చేసుకుంటాం కాబట్టి రౌండ్ షేప్ ఆటోమేటిక్గా వస్తుంది. మనం చపాతీ చేసిన షేప్ ఎలా వచ్చినా పర్వాలేదు, రౌండ్గానే రావాలని ఏమీ లేదు. మనం కట్ చేసి షేపే మనకు ముఖ్యం అండి. దీంట్లో నాలుగు పీసెస్ వచ్చినాయి చూసారు కదా, ఓ దాంట్లో ఐదు కూడా వస్తాయి. మనం ఏ సైజ్ అయితే చేయగలుగుతామో అందులో ఆ టైప్లో చేశాక ఆ క్వాంటిటీ వస్తాయండి ఇందులోని కట్ కటింగ్లోని. చూసారు కదా ఎంత రౌండ్గా ఎంత సాఫ్ట్గా వచ్చినాయి చూసారా. చూసారు కదండి ఎంత రౌండ్గా వచ్చినాయో. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, సేమ్ రెండు వైపులా కూడా వామ్ అదిని క్లియర్గా కనపడుతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. వేపిన తర్వాత కూడా అంతే కరకరలాడుతూ ఎంతో టేస్టీగా వస్తాయండి గుల్లగా. చూపిస్తాను చూడండి. మిగిలింది కటింగ్లో మిగిలింది అంతా పక్కన పెట్టుకోవచ్చు. పక్కన పెట్టుకొని మనం లాస్ట్లో కొద్దిగా హాట్ వాటర్ వేసుకొని కలుపుకోవచ్చండి. నేను ఎప్పటికప్పుడే ముద్దలోని కలిపేస్తున్నాను, వేరే ముద్దలోని వేరేగా కట్ కటింగ్ చేసుకున్న దాంట్లో కలుపుతున్నాను. ఎందుకంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. కొద్దిగా డ్రై అయిపోతే మటుకు హాట్ వాటర్లో కలుపుకోవాలి. చూసారు కదా, దీని మీద క్లాత్ అనేది ఏర్పాటు చేసుకుందామండి. ఎందుకంటే డ్రై అయిపోతూ ఉంటాయి. డ్రై అవుతే మటుకు గట్టిగా వస్తాయి, గుల్లగా రావు, ఆరిపోయి. వాటర్ తేమ ఎప్పుడు ఉండాలి అందులో. చూసారు కదా, క్లాత్ అనేది కప్పాను. ఇదిగోండి ఈ క్వాంటిటీలో అవిని. ఇటువైపు ఏమో అప్పచ్చులు తయారు చేసినవి ఉన్నాయి, ఇటువైపు ఏమో మనం చేయాల్సిన ముద్దలు ఉన్నాయండి అటువైపు.
ఇదిగోండి, ఇటువైపు మనం చేయాల్సినవి ఉన్నాయి. ఇవి ఆరిపోకూడదండి, లోపల తేమ ఉండాలి, డ్రై అయిపోతూ ఉంటాయి గాలికి. అందుకనే మనం గుడ్డ అనేది కలుపుకుంటున్నాం. ఇప్పుడు ఎలా వేపుకోవాలో చూద్దామండి. ఆయిల్ హీట్ ఎక్కింది. బాగా హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అలా బాగా లో ఫ్లేమ్లో కట్టు పెట్టకూడదండి. బాయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అనేది లో ఫ్లేమ్లోకి మార్చుకొని అవి వేపుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎలా ఏగుతున్నాయో, అలాగే ఎలా ఉబ్బుతున్నాయో చూసారా అప్పడాల్లాగా. అదిగోండి, బబుల్స్ అనేవి రావాలి, ప్రతిదానికి బబుల్స్ రావాలి. అలాగే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. బాగా బ్రౌన్ రాకూడదు, గుర్తుపెట్టుకోండి. గోల్డెన్ కలర్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు తీసేసుకోవచ్చు. ఏగలేదేమో అని అనుకోకూడదు, ఎందుకంటే బాగా పలసగా ఉంటాయి కాబట్టి ఆయిల్లో వేయగానే ఫ్రై అయిపోతాయండి. గోల్డెన్ కలర్ వచ్చాక రిమూవ్ తీసుకోవచ్చు ఇవి. అదిగోండి, సరిపోద్ది మనకి. తీసేస్తున్నాను చూడండి. బాగా బ్రౌన్ వచ్చే వరకు ఉంచారనుకోండి, అవి తీసేసాక గాలి కారాక ఇంకా బ్రౌన్ అయిపోతాయండి, కలర్ ఇంకా డార్క్ కలర్ వచ్చేస్తుంది. అప్పుడు చేదు కూడా వస్తాయి, తినడానికి కూడా ఇష్టపడరు పిల్లలు అదిని. గోల్డెన్ కలర్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు తీసేస్తే కరెక్ట్ కలరు కరెక్ట్గా ఫ్రై అవ్వినట్టు అనమాట. మీరు అదే గుర్తుపెట్టుకోవాలి. ఎక్కువ బ్రౌన్ వచ్చే వరకు ఉంచామా అది కొంచెం బాగా ఏగిపోయి కొంచెం టేస్ట్ కూడా మారిపోద్ది, చేదు అనేది వస్తుంది. గోల్డ్ కలర్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు తీసేసుకోవచ్చండి. బబుల్స్ కంపల్సరీగా వస్తే మీరు పిండి కరెక్ట్గా కలిపినట్టు, బబుల్స్ ఎప్పుడైతే రాలేదో పిండి తప్పుగా కలిపినట్టు, లేదంటే ఇవి డ్రై అయిపోయినట్టండి. తడిగుడ్డ అనేది కంపల్సరీగా పిండి మీద వేసుకోవాలి. అలాగే అప్పడాలు చే చేయడం కూడా ఎక్కువ టైము స్పెండ్ చేయకూడదు. పిండి కలుపుకున్నామా అప్పడాలు చేసామా అన్నట్టు ఉండాలి. లేదంటే ఈ అప్పచ్చులని గట్టిగా అయిపోయి ఇలా బబుల్స్ రావండి. వేగినప్పుడు బబుల్స్ కంపల్సరీగా రావాలి, అప్పుడే గుల్లతనం అనేది వస్తుంది. ఇందులో పచ్చెనపప్పు నా నైట్ నానబెట్టి పొద్దున కూడా కలుపుకొని చేసుకోవచ్చు, అవి వేరే టేస్ట్ వస్తాయి. కానీ పళ్ళల్లోని ఏగిపోయిన పళ్ళల్లో అయ్యిని గట్టిగా గుచ్చుకుంటూ ఉంటాయి. అందుకనే నేను ఎక్కువ అది చేయను, పిల్లలు అది ఎక్కువ ఇష్టపడరు. ఈ వామ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే బాడీకి పిల్లలకి చాలా హెల్దీ కాబట్టి వామ్తో తయారు చేసినవి అయితే ఎక్కువ ఇష్టపడతారు పిల్లలు. అందుకనే నేను వామ్తో తయారు చేశానండి. పచ్చెనపప్పు అలాగే కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు.
అది ఇంకోసారి ట్రై చేసి చూపిస్తాను వీడియోలోని. చూసారు కదండి, ఇలా తయారు చేసుకునేవన్నీ ఇలా వేపుకోవాలన్నమాట. ఇదిగోండి లాస్ట్కి తయారైపోయినాయి, తినటానికి రెడీగా ఉన్నాయన్నమాట. పిల్లలకి ఎంతో ఇష్టం ఇష్టమైన స్నాక్స్ అండి ఇవి. అలాగే సాయంత్రం మాటలు మనం కూడా సరదాగా కూర్చొని టీవీ దగ్గర అది తినచ్చు. టీ అది తాగినప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఎంత కరకరలాడుతున్నాయో. అలా గుల్లగా రావాలంటే నేను చెప్పినట్టు చెప్పింది చెప్పినట్టు ఫాలో అయితే చాలా గుల్లగా వస్తాయి. అలాగే ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడాలని అనుకుంటే మన వైద్యన్ vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకో కొంతమందికి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఇంకో కొంతమందికి యూట్యూబ్ షేర్ చేయాలంటే లైక్ కంపల్సరీగా చేయండి. Thank you watching my video.